హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. మనలో చాలామంది ఆ శివయ్య అంటే ఆరాధించే వాళ్ళు చాలామంది ఉంటారు. అందులో నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. నేను ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తుంటాను, అరుణాచలానికి వెళ్ళండి, అరుణాచలం వెళ్ళండి, గిరి ప్రదక్షిణ చేయండి, గిరి ప్రదక్షిణ చేయండి. సో ఎవరైనా నన్ను అడిగితే కనుక, అంటే నీకేమైనా అరుణాచలం వెళ్ళినప్పుడు ఏమైనా ఎక్స్పీరియన్స్ అయ్యిందా, అంటే ఒక మంచి మెమొరబుల్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉన్నాయంటే ఉంది. ఆ విషయం చెప్పడానికి ఈ వీడియో అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. నేను ఇప్పటివరకు 5 to 6 times అరుణాచలం వెళ్ళిన, కానీ రెండోసారి వెళ్ళిన ప్రయాణం చాలా మెమొరబుల్గా ఉంటుంది అనమాట. ట్విస్టులతో ట్విస్టులతో అంటే క్యాన్సిల్ అయిపోతుందా, నేను వెళ్ళగలుగుతానా లేదా అని చెప్పేసి అట్లా ఒక సస్పెన్స్ థ్రిల్లర్ లాగా ఉంటుంది అనమాట ఆ ప్రయాణం. అదే చెప్దామని చెప్పేసి వీడియో. నేను 2022 నవంబర్లో ఫస్ట్ టైం నేను అరుణాచలంకి వెళ్ళాను నా కజిన్ తోటి. ఇలాగే మధ్యాహ్నం 1 గంటకు కూర్చొని మాట్లాడుతూ మాట్లాడుతూ ఇట్లా అరుణాచలం వెళ్దాం వాసు అంటే వెళ్దామని చెప్పేసి వెళ్ళిపోయాం అనమాట. అప్పటికప్పుడే వెళ్ళిపోయాం. ఈవినింగ్ బస్ బుక్ చేసుకుని వెళ్ళిపోయాం. నవంబర్లో వెళ్ళిపోయిన తర్వాత అరుణాచలానికి నేను తిరిగి వచ్చిన తర్వాత మా ఒక వెల్విషర్ ఏమన్నాడంటే, అరుణాచలం వెళ్ళిన కాదు వాసు, కాకపోతే నువ్వు డిసెంబర్ వెళ్ళుంటే బాగుంటుండే, డిసెంబర్లో కొండ మీద దీపోత్సవం చాలా బాగుంటుంది అని. ఇంకా అన్న అలా అనేసరికి నాకు ఇంకా మళ్ళీ ఇంకో ట్రిప్ మళ్ళీ వేయాలని చెప్పేసి అనుకున్నాను. ఎప్పుడైతే ఆ అన్న ఈ దీపోత్సవం గురించి చెప్పాడో అప్పుడే నేను ఏం చేశాను, మళ్ళీ బుక్ చేసేసాను, బస్ టికెట్స్ బుక్ చేసేసాను. అది డిసెంబర్ 4th ప్రయాణం ఖరారు చేసుకున్నాను అనమాట. బస్ టికెట్స్ బుక్ చేసుకున్నాను. ఇంకా డిసెంబర్ 4th రానే వచ్చింది. 6th నాడు దీపోత్సవం అనమాట, డిసెంబర్ 6th దీపోత్సవం. సో నేను 4th నాడు బుక్ చేసుకున్నాను. నేనేం చేశాను, ఈవినింగ్ 6, 6:30కి అలా బస్సు ఉందన్నమాట, మియాపూర్ నుంచి బస్. ఈవినింగ్ 6 నుంచి నేను చూస్తుంటే వెయిట్ చేస్తున్నాను బస్ గురించి, బస్ రావట్లేదు. 7, 8, 9 అయింది. వాడికి ఫోన్ చేస్తున్నాను బస్ ఆపరేటర్కి, వాడు రెస్పాండ్ ఇవ్వట్లేదు. వస్తుంది వస్తుంది అంటున్నాడు కానీ రావట్లేదు బస్. అలా రాత్రి నాకు 10 అయిందనమాట బస్ కోసం వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ. రాదంటే నేను వేరే బస్ కోసం బుక్ చేసుకుని వెళ్ళిపోయేవాడిని. కానీ వీడేమంటున్నా అంటే వస్తున్నాను వస్తున్నాను అంటున్నాడు కాబట్టి నేను వెయిట్ చేస్తున్నాను. 10, 10:15 అట్లా ఫోన్ చేసి వాడు ఏం చేశాడంటే, మియాపూర్ నుంచి బస్ మిస్ అయిపోయింది, మీరు లకడికపూల్కి రండి, అక్కడ బస్సు ఉంటుంది, మెట్రో ఉంటుంది ఎట్లా మెట్రో గ్రాప్ చేసుకోండి అన్నాడు అనమాట. మియాపూర్ పైన మెట్రో స్టేషన్ ఉంటుంది. నేను పైకి వెళ్ళిపోయి లక్డీపూల్కి మళ్ళీ మెట్రోలో వెళ్ళిపోదాం నేను వెళ్తున్నా. లక్డీకాపూల్లో మొత్తానికి దిగాను. దిగి కాల్ చేస్తే ఇప్పుడే లక్డీకాపూల్ నుంచి మెహదీపట్నం దాటి వెళ్ళిపోయింది బస్సు, ఇంకా మీరు క్యాచ్ చేయలేరు కానీ ఇంకా లైట్ తీసుకోండి అని అన్నారు అనమాట. నాకు ఫుల్ కోపం వస్తుంది కానీ నేను వ్యక్తపరచట్లేదు, ఎందుకంటే నాకు అర్థమైంది శివయ్య నన్ను పరీక్షిస్తున్నాడని చెప్పేసి. సరే నేను ఏం చేశానంటే ఇంకా 4th నాడు ఈ జర్నీ కదా, ఆ 4th నాడు జర్నీ క్యాన్సిల్ అయిపోయింది. అది 5th నేను ఏం చేశాను, 4thకి నైట్ ఈవినింగ్ నైట్ ఇంటికి రిటర్న్ వచ్చేసాను. నేను ఆల్మోస్ట్ అప్ 12 అవుతుంది. పడుకున్నాను. పడుకొని మార్నింగ్ 5 o'clock లేచి ఫ్రెష్ అప్ అయిపోయి 7:30 వరకు నా బ్యాగ్ ప్యాక్ చేసుకొని నా రాయల్ ఎన్ఫీల్డ్ ఉంది కదా స్టార్ట్ చేసేసాను బైక్. నేను ఒకటే మాట అనుకున్నాను నా మనసులో, శివయ్య మీరు ఎన్నైనా పరీక్షలు పెట్టండి, నేను ఈసారి దీపోత్సవానికి వస్తున్నాను, కొండ మీద దీపాన్ని చూస్తాను, గిరి ప్రదక్షిణ చేస్తానని చెప్పేసి మనసులో అనుకున్నాను. బైక్ స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ నేను చెప్పాను కదా 6th నాడు దీపోత్సవం ఉంటుంది కాబట్టి నేను 5th నాడు మార్నింగ్ నేను స్టార్ట్ చేశాను కాబట్టి నాకు ఎలా అయినా నేను రీచ్ అయిపోతాను నాకు తెలుసు. 5th నాడు నైట్ నేనేం చేశానంటే, మన రీసెంట్గా అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది, మన ముస్లిమ్స్ హిందూస్కి గొడవలు జరిగాయి చూడండి ఆ ఏరియాలోనే. అంటే అది మన ఇటు సైడ్ వస్తుంది, మన రాయలసీమ సైడ్ వస్తుంది, పేరు మర్చిపోయాను, రాయచోటి, రైట్ సార్, రాయచోటిలో హాల్ట్ తీసుకున్నాను అనమాట. అది హైదరాబాద్ నుంచి ఒక 500 కిలోమీటర్స్ అంత లాంగ్ ఉంటుంది. రాయచోటి ఫస్ట్ హాల్ట్ తీసుకున్న 8 o'clockకి నేను దిగాను. అక్కడ రెస్ట్ తీసుకున్నాను. మళ్ళీ మరుసటి రోజు లేసాను, మళ్ళీ ప్రయాణం స్టార్ట్ చేశాను 5 o'clock 5:30 కల్లా. నేను మరుసటి రోజు మధ్యాహ్నం అరుణాచలానికి రీచ్ అయ్యాను అనమాట. మధ్యాహ్నం అరుణాచలం రీచ్ అయ్యాను. కానీ మీరు చూడండి ఇక్కడ ఏమైందంటే, నేను ఫస్ట్ బస్సు కోసం అని బుక్ చేసుకున్నప్పుడు 4th నాడు అంటే నేను 5th నాడు నేను అక్కడ చేరుకుంటాను. 5th నాడు హోటల్ బుకింగ్స్ అయినా చూసుకోవచ్చు దొరికితే, దొరకకపోతే మాత్రం ఇంకా ఫుట్పాత్ పైన పడుకోవడమే అని చెప్పేసి డిసైడ్ అయ్యాను అనమాట. కానీ ఏమైందంటే, మనము మన సంకల్పం దృఢంగా ఉంటే ఆ శివయ్య అనుగ్రహిస్తారు అంటారు కదా, అదే అనమాట. నేను మీకు చెప్పాను కదా నవంబర్లో నేను ఆల్రెడీ ఒకసారి టూర్ వెళ్ళానని చెప్పాను కదా.
నవంబర్లో టూర్ వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ ఒక పర్సన్ ఏం చేశాడంటే రాజేష్ అని చెప్పేసి అతను పరిచయం అన్నాడు, నా ఫోన్ నెంబర్ తీసుకున్నాడు. కానీ నేను అతని ఫోన్ నెంబర్ ఏం తీసుకోలేదు. కానీ చూడండి, నేను ఎప్పుడైతే రాయచోటిలో దిగానో నైట్ నాకు కాల్ వచ్చింది అతని దగ్గర నుంచి. ఏం వాసు గారు ఎలా ఉన్నారు, బాగున్నారా, ఏంటి అరుణాచలం వస్తున్నారా మీరంటే, అరుణాచలం రావడం కాదు, నేను ఆల్రెడీ రాయచోటిలో ఉన్నాను, హాల్ట్ తీసుకున్నాను, బైక్ మీద వస్తున్నాను, బస్సు మిస్ అయిపోయింది, ఇంకా రేపు వచ్చి నేను హోటల్ బుక్ చేసుకోవాలి అని అన్నాను. దానికి అతను ఏమన్నాడంటే, లేదు లేదు లేదు, మీరు హోటల్ ఏం బుక్ చేసుకోకండి, మా ఇల్లు మీకు ఆతిథ్యం ఇస్తుంది, మీరు వచ్చేయండి అని చెప్పారనమాట. ఎంత హ్యాపీ హ్యాపీ అంటే అసలు ఆ టైంలో హోటల్సే దొరకవు, అలాంటిది నేను ఎవరో వాళ్ళకి తెలియదు, ఒకటేసారి పరిచయం అయింది, అది కూడా 1 అవర్. అతను వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశాడనమాట. నేనేం చేశాను, అరుణాచలంలో ల్యాండ్ అయిన తర్వాత బైక్ పార్క్ చేసేసి, పాపం అతను ఏం చేశాడంటే వాళ్ళు ఉంటున్న ఇల్లు అంటే అతను వాళ్ళ భార్య బాబు పాప నలుగురు ఉంటారు, వాళ్ళు షిఫ్ట్ అయిపోయి వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నారనమాట. నాకు ఆ రూమ్ మొత్తం నాకు ఇచ్చేసారనమాట. ఇంకా చూడండి, టీ నా దగ్గరికి రావడమే, టీ కూడా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు, పొద్దున బ్రేక్ఫాస్ట్ కూడా నాకు తెచ్చి ఇచ్చేవాళ్ళు, మధ్యాహ్నము లంచ్ నాకు తీసుకొచ్చి వాళ్ళు వండుకొని తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు, నైట్ డిన్నర్ కూడా వండుకొని తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. నేను చేసింది ఏంటి, గిరి ప్రదక్షిణ చేశా. మరి ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా గంట గంటకి నాకు రాజేష్ గారు ఫోన్ చేసేవారు అనమాట. వాసు గారు చూసి అక్కడ దొంగలు ఉంటారు జాగ్రత్త, కొంచెం పడుకోకండి, పడుకుంటే కనుక మీ ఫోన్స్ మనీ ఏమైనా థెఫ్ట్ చేస్తుంటారు అని చెప్పేసి. గిరి ప్రదక్షిణ వెళ్ళేటప్పుడు నన్ను బైక్ మీద డ్రాప్ చేశాడు అక్కడ. అంటే నాకు అంత పెద్ద తెలియదు కదా ఆ టైంలో, సెకండ్ టైం అంటే నాకు పెద్దగా తెలియదు కాబట్టి. మళ్ళీ గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మళ్ళీ నన్ను పికప్ చేసుకున్నాడు అనమాట. ఇదన్నమాట జరిగింది. అంటే ఇది శివయ్య అనుగ్రహమే కదా అదనమాట. మనలో సంకల్పం దృఢంగా ఉంటే శివయ్య ఎలాగైనా వచ్చి మనల్ని హెల్ప్ చేస్తాడు అనమాట. నా టూర్ అయిపోయింది. టూర్ అయిపోయిన తర్వాత ఇంకా నేను హైదరాబాద్ బయలుదేరాలి. అప్పుడు నేను ఏం చేశానంటే, నాకు తెలిసి రిటర్న్ బ్యాక్ 8కి అని పెట్టుకున్నాను అనుకున్నా డేట్, నాకు తెలిసి 8th అనుకుంటా, December 8th. December 8th morning 7:30కి నేను బైక్ స్టార్ట్ చేశాను అక్కడ అరుణాచలంలో 7:30కి అట్లా. మధ్యాహ్నం 12:30 1 o'clockకి కాణిపాకంలో ఉన్నా. మళ్ళీ నైట్ 12 o'clockకి నేను హైదరాబాద్లో ఉన్నా. టోటల్ ఈ 16-17 అవర్స్ జర్నీలో మీరు చెప్తే నమ్మరు, నేను ఓన్లీ ఒక టీ షర్ట్ వేసుకున్నాను, ఒక షార్ట్ వేసుకున్నాను అంతే, దాని తప్ప ఇంకా నేనేం వేసుకోలేదు. అండ్ నా బైక్ మీద వచ్చాను కదా, నేను ఎలా బైక్ నడిపానంటే ఒక 200 కిలోమీటర్స్ నాన్ స్టాప్ నడిపేవాడిని, అక్కడ ఒక బ్రేక్ తీసుకునేవాడిని, 200 కిలోమీటర్స్ నాన్ స్టాప్ నడిపేవాడిని, బ్రేక్ తీసుకునేవాడిని, అలా వచ్చాను అనమాట.
అంత జర్నీ చేసిన తర్వాత కూడా నాకు ఒక్క స్ట్రెయిన్ అనేది లేదు, ఒక స్ట్రెస్ అనేది లేదు. ఒక చిన్న వేళ్ళు బెనకడం ఇట్లా ఉంటుంది కదా, అంటే కొంచెం తిమ్మిరిలాగా ఉంటుంది కదా, తిమ్మిరి అవ్వడం కానీ కాళ్ళు పెయిన్స్ రావడం కానీ ఏది లేదు. ఎలా అంటే ఆ ట్రావెల్ చేస్తున్నంతసేపు శివయ్య నా వెంటే ఉన్నాడని, వెంటే అంటే నా వెంటుండి నా హైదరాబాద్లో దింపాడు అన్నట్టు ఫీలింగ్ ఉండే అనమాట. ఇదనమాట ఈ ఎక్స్పీరియన్స్. జై శ్రీరామ్. వెళ్ళండి, అరుణాచలం వెళ్ళండి, గిరి ప్రదక్షిణ చేయండి. జై శ్రీరామ్.